హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయురారోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఎప్పుడు నవ్వుతూ ఉండాలని నేను ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని వెంకటేశ్వరపురంకి వచ్చానండి. వెంకటేశ్వరపురం కాలనీ ఇది. ఇది ముస్లింలు ఉంటారు, ప్లస్ హిందువులు ఉంటారు. ఈరోజు మన సంస్థ తరఫున అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న వారు ఆబిదా ఖాన్ గారు, హైదరాబాద్లో ఉంటారు వీరు. మొన్న నేను షకీలా, చెన్నైలో ఉన్న షకీలా గారి తరఫున అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించాను దీనికి ముందు. ఆబిదా గారు, షకీలా గారు ఇద్దరు కలిసి ఉమ్రా వెళ్తున్నారండి. వీళ్ళిద్దరు అసలు ఇప్పటికి ఎన్ని ఉమ్రాలు చేశారు కూడా, బాగా అసలు ఉమ్రాలు ఎక్కువ చేస్తూ ఉంటారు. అంటే రంజాన్ నెలలో ఉమ్రా చేయాలని వాళ్ళది ఒక అభిలాష అనమాట. ఎన్నో రోజుల నుంచి అనుకుంటున్నారంట. రంజాన్ నెల అక్కడ ఉమ్రా చేస్తే ఎంతో పుణ్యం వస్తుందనేసి. అది వాళ్ళకు ఇప్పుడు కుదిరింది దేవుడి దయ వల్ల. అందుకని వాళ్ళు 25వ తేదీ అదే ఉమ్రాకు బయలుదేరే సందర్భంగా మన సంస్థ తరఫున అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించమన్నారు ఇద్దరు. అందుకని నేను ముందుగా షకీలా గారి తరఫున అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించాను. వారి స్వీట్స్ కూడా అందించాము, జాంగ్రీ అందించాము. ఈరోజు ఆబిదా గారి తరఫు నుంచి అన్నదాన కార్యక్రమాన్ని చేస్తున్నాము. వీరి తరఫున స్వీట్స్ కూడా అందించాము. ఈరోజు కోవాపూరి అందించామన్నమాట. ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ఆబిదా గారికి మన సంస్థ తరఫున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. వారు ఉమ్రా వెళ్తున్నారు. వాళ్ళు బాగా ఉమ్రా సక్సెస్ఫుల్గా జరగాలని, ఏ ఆటంకాలు లేకుండా అక్కడంతా సక్రమంగా జరిగి ఆయుర ఆరోగ్యాలతో తిరిగి ఇంటికి చేరాలని మనమందరము భగవంతుడిని ప్రార్థిద్దాము. వాళ్ళు ఇంకా ఇంకా ఎన్నెన్నో ఉమ్రాలు చేయాలని నేను ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. వాళ్ళిద్దరికి ఉమ్రాలు చేయాలంటే చాలా ఇష్టం అన్నమాట. ఈరోజు వాళ్ళు మామూలుగా ఈరోజు నాకు కొంచెం ముస్లిం ఏరియాలో పంచండి, అట్లా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించండి అంటే ఉమ్రా వెళ్తున్నాం కదా, కొంచెం దువా చేయించండి అట్లా అన్నారనమాట. సరే, నేను పోయినసారి అహ్మద్ నగర్కి వెళ్ళి అక్కడ అందరితో దువా చేయించాను. అంటే మీరు ఉమ్రా వెళ్తున్నారు కదా, ఈరోజు నేను వెంకటేశ్వరపురంకి వచ్చి ఇక్కడ అందరి దగ్గర అదే దువా చేయించి అన్నదాన కార్యక్రమం మొదలుపెట్టాను. వాళ్ళు ఇంకా మన సంస్థ తరఫున ఎన్నెన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించి ఎంతోమంది కడుపులు నింపాలని నేను ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను.
అలాగే నా సంస్థ తరపున ఎంతోమంది అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఎంతోమంది నిరుపేదల ఆకలిని తీరుస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. మనకు రంజాన్ అనేది స్టార్ట్ అవుతుంది రేపు 2వ తేదీ ఆదివారం నుంచి. ఆదివారం నుంచి ఇంకా నాకు రోజు ప్రతిరోజు 30 రోజులు అన్నదాన కార్యక్రమాలు ఉన్నాయి. అంటే నాకు ముందు నుంచే ఒక నెల ముందు నుంచే చెప్పి పెడతారనమాట అన్నదాన కార్యక్రమాల కోసం. అంటే రంజాన్ నెల కదా, అంటే రంజాన్ ఇఫ్తారీ అనమాట. ఇఫ్తారీ అంటే నేను ఇట్లా మధ్యాహ్నం పూట వెళ్ళను, సాయంత్రం పూట వెళ్తాను. అంటే ముస్లిం ఏరియాకి వెళ్తాను. ఈ నెల మొత్తం ముస్లిం ఏరియాకి వెళ్తాను. ఎందుకంటే అక్కడ ముస్లిమ్స్ అందరూ ఉపవాసాలు ఉంటారు కదా. ఉపవాసాలు ఉన్న వాళ్లకు మనం 4:30 5 గంటలకు వెళ్ళి నేను అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించి పండు స్వీట్ ఏదో ఒకటి ఇస్తూ ఉంటాను. వాళ్ళు ఉపవాసం తీర్చే టయానికి నేను వెళ్తాను అనమాట.